మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి నుంచి 18 వరకు విదేశీ పర్యటన చేపట్టనున్నారు. CM Revanth Reddy తొలి విదేశీ పర్యటన దావోస్ లో జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ కి రేవంత్ హాజరు కాబోతున్నారు. ఈ ప్రపంచ ఆర్థిక సదస్సులో వివిధ సంస్థలకు ఆహ్వానం పలకనున్నారు. ఇదిలా ఉంటే సీఎం రేవంత్ దావోస్ పర్యటనపై మంత్రి శ్రీధర్ బాబు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాష్ట్రానికి భారీ పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి పర్యటన సాగుతుందని తెలిపారు. ఈ క్రమంలో రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాన్ని వరల్డ్ ఎకనామిక్ ఫారంలో వివరిస్తామని స్పష్టం చేశారు. ఈ 3 రోజుల పర్యటనలో 70 మందికి పైగా పారిశ్రామికవేత్తలను బృందం కలుస్తుందని స్పష్టం చేశారు. అదేవిధంగా అంతర్జాతీయ కంపెనీల సీఈఓలతో కూడా సమావేశం కానున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 15న వెళ్లే దావోస్ బృందానికి సీఎం రేవంత్ నేతృత్వం వహిస్తారని స్పష్టం చేశారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి వెంట ముఖ్యమంత్రి కార్యదర్శి వి శేషాద్రి, ప్రత్యేక కార్యదర్శి బి అజిత్ రెడ్డి, IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, పెట్టుబడుల వ్యవహారాల విభాగం ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, మీడియా ప్రతినిధి కర్రి శ్రీరామ్, ముఖ్య భద్రతాధికారి తస్ఫీర్ ఇక్బాల్, ఉదయ సింహ, గుమ్మి చక్రవర్తి మరి కొంతమంది మంత్రులు వెళ్లనున్నట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.